హలో మామ, నమస్తే. Mumbai Indians team రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి ఏ ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకుంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మన Mumbai Indians team అయితే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి పెద్ద మార్పులే చేస్తుంది. మరి ఆ మార్పులేంటి, ఈ ప్లేయర్స్ యొక్క వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక video starts now. Mumbai team retain చేసుకున్న ప్లేయర్స్ని మొదటిగా తెలుసుకుందాం. నెంబర్ వన్ వచ్చేసి మన సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ ముంబై ఇండియన్స్కి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. మరి సూర్యకుమార్ యాదవ్ లాంటి ప్లేయర్ని ఖచ్చితంగా Mumbai Indians అయితే రిటైన్ చేసుకుంటుంది. మరి ఎస్కేవై మిడిల్ ఆర్డర్లో వచ్చి మన ముంబై ఇండియన్స్ని ఆదుకునేవాడు. మ్యాచ్ ఆపద ఉందంటే తన అద్భుతమైన బ్యాటింగ్తో విధ్వంసకరమైన రన్నులు కొట్టేవాడు. అలాంటి సూర్యకుమార్ యాదవ్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో Mumbai Indians టీంకి మొత్తం పదహారు మ్యాచ్లు ఆడి ఏడు వందల పదిహేడు పరుగులు చేసి హైయెస్ట్ స్కోర్ ఏమో డెబ్బై మూడు చేశాడు భయ్యా. మరి సూర్యకుమార్ యాదవ్ ఐదు హాఫ్ సెంచరీలు చేశాడు, అరవై తొమ్మిది ఫోర్లు కొట్టాడు, ముప్పై ఎనిమిది సిక్స్లు కొట్టాడు. తన సత్తా ఏందో చూపెట్టాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ Mumbai Indians తరపున. మరి అలాంటి సూర్యకుమార్ యాదవ్ని మన Mumbai Indians team అయితే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంటుంది. మరి సూర్యకుమార్ పై మీ ఒపీనియన్ ఏందో ఒక్కసారి కింద కామెంట్ చేయండి భయ్యా. మరి నెంబర్ టూ వచ్చేసి మన హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా రెండు వేల ఇరవై ఐదులో ఆల్రౌండర్గా ముంబై ఇండియన్స్కి ఉచ్చపోయించాడని చెప్పాలి ప్రతి ఒక్క టీంని. తన అద్భుతమైన క్యాప్టెన్సీతో వణుకు పుట్టించాడు. మరి Mumbai Indians team ఆడినప్పుడల్లా అద్భుతంగా ఆడింది. మరి హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీ కూడా అంతే ఉంది భయ్యా. మరి హార్దిక్ పాండ్యా Mumbai Indians తరపున పదిహేను మ్యాచ్లు ఆడి రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేశాడు. హైయెస్ట్ స్కోర్ ఏమో నలభై ఎనిమిది ఉంది భయ్యా. మరి హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్ కాబట్టి ఇక బౌలింగ్ విషయానికి వస్తే సేమ్ పదిహేను మ్యాచ్లు ఆడి రెండు వందల పది బాల్ చేసి మూడు వందల నలభై రెండు పరుగులు ఇచ్చాడు భయ్యా. ఇక పద్నాలుగు వికెట్లు అయితే తీసుకొని తన సత్తా ఏందో చూపెట్టాడు. ఒక ఆల్రౌండర్గా ఇంత బాగా ఆడాడు భయ్యా హార్దిక్ పాండ్యా. మరి హార్దిక్ పాండ్యాని వచ్చే సీజన్లో కూడా మన Mumbai Indians team అయితే క్యాప్టెన్సీగా ఉంచబోతుంది. మరి హార్దిక్ పాండ్యాని కూడా మన Mumbai Indians team అయితే రిటర్న్ చేసుకొని క్యాప్టెన్సీ కూడా ఇవ్వబోతుంది. మరి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో మన హార్దిక్ అన్న అద్భుతంగా ఆడి ప్రతి ఒక్క టీంని ఉచ్చపోయించాలని కోరుకుందాం భయ్యా. మరి హార్దిక్ పై మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కింద కామెంట్ చేయండి. Number three hit man Rohit Sharma. Rohit Sharma Mumbai Indians టీంకి ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసిన విషయమే. ఇక మరి ఓపెనర్గా వచ్చి ప్రతి ఒక్క బౌలర్ని ఉచ్చపోయిస్తాడు తన అద్భుతమైన పుల్ షాట్స్తో. రోహిత్ ఒక్కసారి ఓపెనర్గా వచ్చి సెటిల్ అయ్యాడంటే ఇక లాస్ట్ వరకు ఉండి మ్యాచ్ని గెలిపించేదాకా వినడు. ఆ విషయం మనందరికీ తెలిసిందే భయ్యా. మరి అలాంటి రోహిత్ శర్మని కూడా మన Mumbai Indians team అయితే ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది. మరి క్యాప్టెన్సీ విషయంలో తేడాలే కొడుతున్నాయి. హార్దిక్ పాండ్యాకి ఇస్తారా లేదంటే రోహిత్ శర్మకి ఇస్తారా? మళ్ళీ హార్దిక్ పాండ్యాకి క్యాప్టెన్సీ ఇస్తారని ఆల్రెడీ సెటిల్మెంట్స్ కూడా అయిపోయాయి భయ్యా. మరి హిట్మ్యాన్ రోహిత్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో Mumbai Indians తరపున మొత్తం పదిహేను మ్యాచ్లు ఆడాడు. ఇక రన్స్ ఏమో నాలుగు వందల పద్దెనిమిది చేశాడు భయ్యా. హైయెస్ట్ స్కోర్ ఏమో ఎనభై మూడు. మరి రోహిత్ శర్మ నలభై ఒక్క ఫోర్లు కొట్టాడు, ఇరవై రెండు సిక్స్లు కొట్టాడు. తన విధ్వంసకరమైన బ్యాటింగ్తో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో Mumbai indians తరపున ఉచ్చపోయించాడు ప్రతి ఒక్క టీంని, ప్రతి ఒక్క బౌలర్ని. మరి అలాంటి హిట్మ్యాన్ రోహిత్ శర్మని కూడా మన Mumbai indians team వాళ్ళైతే ఖచ్చితంగా రిటర్న్ చేసుకోబోతున్నారు. మరి హిట్మ్యాన్ రోహిత్ శర్మపై మీ ఒపీనియన్ ఏదో కింద కామెంట్ చేయండి. వచ్చే సీజన్లో మన రోహిత్ శర్మ కంబ్యాక్ చేసి అద్భుతంగా ఆడాలని మనందరం కోరుకుందాం భయ్యా. పోయినసారి కొన్ని మ్యాచెస్లో ఫెయిల్ అయ్యాడు, కానీ ఈసారి ఫస్ట్ మ్యాచ్ నుంచి లాస్ట్ మ్యాచ్ వరకు ఫామ్లో ఉండి ప్రతి ఒక్క బౌలర్ని, ప్రతి ఒక్క టీంని ఉచ్చపోయించాలని కోరుకుందాం. ఇక నెంబర్ ఫోర్ ప్లేయర్ వచ్చేసి మన జస్ప్రీత్ బుమ్రా. బుమ్రా గురించి మీ అందరికీ తెలిసింది. బుమ్రా లేకపోతే అసలు Mumbai indians టీమే లేదు. ఐపీఎల్ డేంజరస్ బౌలర్ మన జస్ప్రీత్ బుమ్రా Mumbai indians టీంకి అద్భుతంగా ఆడతాడు. అది మన అందరికీ తెలిసిన విషయమే భయ్యా. తను వేసే ఫస్ట్ ఓవర్ నుంచి లాస్ట్ ఓవర్ వరకు ప్రతి ఒక్క బ్యాటర్కి చుక్కలు చూపెడతాడు. తన యార్కర్లు కానీ, తన పేస్ బౌలింగ్ కానీ, తన బౌన్సర్లు కానీ ప్రతి ఒక్క బ్యాటర్ని ఇబ్బంది పెడుతున్నాయి. మరి బుమ్రా లాంటి ప్లేయరు మన Mumbai indians టీంకి దొరకడం మన అదృష్టం భయ్యా. జస్ప్రీత్ బుమ్రా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో Mumbai indians టీంకి మొత్తం పన్నెండు మ్యాచ్లు ఆడాడు. ఆ పన్నెండు మ్యాచ్లలో రెండు వందల ఎనభై నాలుగు బాల్స్ వేసి మూడు వందల పదహారు పరుగులు ఇచ్చి పద్దెనిమిది వికెట్లు తీసుకున్నాడు భయ్యా. తన స్పెల్ అయితే అమోఘమని చెప్పాలి. ప్రతి ఒక్క ఓవరు నేనైతే మిస్ కాకుండా చూశాను. మరి జస్ప్రీత్ బుమ్రాపై మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయండి. Mumbai indians team అయితే వెయ్యికి వెయ్యి శాతం మన జస్ప్రీత్ బుమ్రాని రిటైన్ అయితే చేసుకుంటుంది. బుమ్రాని అస్సలకే వదలదు మన Mumbai indians team. మరి బుమ్రాపై మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కింద కామెంట్ చేయండి భయ్యా. ఇక నెంబర్ ఫైవ్ ప్లేయర్ వచ్చేసి మన రియాన్ రికల్టన్. రియాన్ రికల్టన్ అయితే పోయినసారి Mumbai indians టీంకి ఓపెనర్గా వచ్చి అద్భుతంగా అంటే అద్భుతంగా పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. మరి రియాన్ రికల్టన్ పై అయితే మన Mumbai indians team అయితే ఎక్కువగా ఆసక్తి చూపుతుంది. మరి ఇతన్ని రిటర్న్ చేసుకుంటే కొడుతుంది భయ్యా. మరి రియాన్ రికల్టన్ పోయినసారి విధ్వంసమే చేశాడు. మరి రియాన్ రికల్టన్ రెండు వేల ఇరవై ఐదులో Mumbai indians తరపున పద్నాలుగు మ్యాచ్లు ఆడాడు. ఆ పద్నాలుగు మ్యాచ్లలో మూడు వందల ఎనభై ఎనిమిది పరుగులు కొట్టాడు భయ్యా. ఇక హైయెస్ట్ స్కోర్ ఏమో అరవై రెండు ఉంది. మరి అలాంటి రియాన్ రికల్టన్ని మన Mumbai indians team return చేసుకుంటుందా లేదా మీరే ఒకసారి కింద కామెంట్ చేయండి భయ్యా. ఇతని తరపున will జాక్స్ని రిటర్న్ చేసుకుంటుందా లేదంటే రియాన్ రికల్టనే రిటర్న్ చేసుకుంటుందా? మరి Mumbai indians పైన ఈ ఒక్క డౌట్ అయితే ఉంది భయ్యా. రియాన్ రికల్టనా will జాక్సా లేదంటే వేరే ప్లేయర్ని రిటర్న్ చేసుకుంటుందా? ఇంకా దీనిపై అయితే మనకు వివరాలు తెలియదు. మరి Mumbai indians team విషయానికి వస్తే ఈ ఐదుగురు ప్లేయర్స్ ఉంటే కనుక రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది భయ్యా. హార్దిక్ పాండ్యా కానీ, రోహిత్ శర్మ కానీ, జస్ప్రీత్ బుమ్రా కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ, మరి రియాన్ రికల్టన్, ఈ ఐదుగురు ప్లేయర్స్ ఉంటే కనుక మన ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరులో Mumbai indians team అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది భయ్యా. మరి వీళ్ళే ఉండాలా లేదంటే వేరే వాళ్ళు రిటైన్ చేసుకుంటే బాగుంటుందా? ఒక్కసారి కింద కామెంట్ చేయండి. నాకైతే ఈ ఐదుగురు ప్లేయర్స్ ఉంటే మంచిగా స్ట్రాంగ్గా ఉంటుందని అనిపిస్తుంది భయ్యా. మరి Mumbai Indians team అయితే ఈ ఐదుగురు ప్లేయర్స్ని అయితే ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటుంది. మరి అలాగే ఈ ప్లేయర్స్ మీదే ఫోకస్ కాకుండా ఇంకా బిగ్ ట్రేడ్స్ అయితే చేస్తుంది వేరే టీమ్స్తో. వేరే ప్లేయర్స్ని అయితే మంచి మంచి ప్లేయర్స్ని Mumbai Indians టీంకి రప్పిద్దామని అయితే మన ముంబై మేనేజ్మెంట్ వాళ్ళు అయితే ట్రై చేస్తుంది. మరి ఈ ప్లేయర్స్ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు పోయినసారి సీజన్లో. మరి వచ్చే సీజన్లో కూడా మన సూర్యకుమార్ యాదవ్ కానీ, జస్ప్రీత్ బుమ్రా కానీ, హార్దిక్ పాండ్యా కానీ, రోహిత్ శర్మ కానీ, రియాన్ రికల్టన్ కానీ అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయాలని కోరుకుందాం భయ్యా. మరి Mumbai Indians టీంపై మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆలో పెట్టుకోండి భయ్యా. ఇక ఇంకో వీడియోతో కలుద్దాం.